ఏ రామ రామ. ఆడివిల్ల పార్వతీదేవి ఎప్పుడైతే ఎండిది గొర్రెను పుట్టించిండో, బంగారు పొడేళ్ళను పుట్టించిండు జంగమయ్యా. సాదుకోయే బామా పార్వతీదేవి, సాదుకుంటావా చంపుకుంటావా బామా, ఉంచుకుంటావా బామా, ఊరవతలేసేస్తావని ఇష్టమన్నాడు జంగమయ్యా. గప్పుడు అడవిల్ల పార్వతి ఏమన్నది, నాదా ఎంత ఎడ్డివాని వినాదా, ఎంత గుడ్డివాని వినాదా, ఎంత ఎరుతుని ఉన్నవయ్యా, మొగోని నువ్వు ఉన్నావు, పిడికడి పిడికల మీసాలున్నాయి, నీ ఏషాలు పాడుగాను అన్నీ ఎవర ఏషాలు మోపైన నాదా జంగమయ్యా. ఆడదాని లెక్క నువ్వేమో చీర కట్టుకొని ఇంట్లో నువ్వు ఉండు, మొగోని లెక్క 66 రాజ్యాలు తిరిగొస్తానన్నది పార్వతి. బాబా మీ ఆడళ్ళు తలుసుకుంటే ఐది కాంది ఎత్తరు కాంది, ఐరిని ఎత్తరు బైరిని, బట్ట ఎత్తరు బట్టను అంటి పెడతారు. అన్నది నువ్వే పుట్టిమన్నది నువ్వే, సాదుకొమ్మన్నది నువ్వే, మలకొనాగి నా చేతులు పెట్టినావే, అయినా పర్వాలేదు పార్వతమ్మ అని ఎండిది గొర్రెను బంగారు పొడేళ్ళను పట్టుకున్నాడు. నా తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడో నాయ్ తమ్ముడా దా, అయ్యో తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడో నాయ్ తమ్ముడా,
తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా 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 ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా
ఏ తమ్ముడా విష్ణుదేవ నాయ్ తమ్ముడో నాయ్ తమ్ముడా,
తమ్ముడా విష్ణు ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా
ఆ తమ్ముడా బ్రహ్మదేవ ఓయ్ తమ్ముడో నాయ్ తమ్ముడా,
తమ్ముడా బ్రహ్మదేవ్ ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా
ఆవి అండి ఇది గొర్రెరా ఓయ్ తమ్ముడో నాయ్ తమ్ముడా,
నీరు గొర్రెరా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా
ఆది బంగారు పడేలు ఓయ్ తమ్ముడో నాయ్ తమ్ముడా,
బంగారు పొడేలు ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా
తమ్మి మీరన్నది అదాలే ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా.
మీరన్న దాదాలి ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా
6 కోట్ల ఎలువాచారవంతులంగలింగకాలు 70 కోట్ల దేవతలు 30 కోట్ల మునులాల బ్రహ్మ క్షత్రియ చౌదరియ వంశాల కిన్నుల పురుషులాల గాంధర్వులాల ముక్కోడి దేవతలాల ముగ్గురు త్రిమూర్తులా. చేలు ఎండి ఇది కొరరా ఓయ్ తమ్ముడు నాయ్ తమ్ముడు, ఏలు బంగారు పడేలు ఓయ్ తమ్ముడు నాయ్ తమ్ముడు,
బంగారు గొర్రె ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా
తమ్మి మీరన్నది అదాలే తమ్ములాలా తమ్ములాలా.
తమ్ములారా తమ్ములారా ఏ
తమ్ముడా విష్ణుదేవ బ్రహ్మదేవ,
అన్నా లోకాల సంగమయ్యా,
ఈ ఎండిది గొర్రె బంగారు పొడలు సాది సవరింది వారి.
అన్నా మాతో అయితా అదే
ఎందుకు కాదురా మీతో, ఎందుకు కాదురా, తోలేం చేయాలి, తోలు పుట్టిస్తారు కాదురా మీరు.
అన్నా. సరే ఎండి గొర్రె బంగారి పొడేలు కాస్తాం, సరే పర్వాలేదని చెప్పి కానాడు అనగలేమి లోకాల సంగమయ్య దగ్గర సెలవు తీసుకున్నారమ్మా.
అవు
అంతదండి లోకాల సంగమయ్య తమ్ముడా విష్ణుదేవా, తమ్ముడా వరి తమ్ముడా బ్రహ్మదేవ, ఎల్ల దినమందు ఎల్ల రోజునందు మీ వదిన బాల పార్వతమ్మ ఎండి గొర్రె కావాలి బంగారి పొడేలు కావాలని చెప్పి పట్టు పందెం కట్టి నాడు కనుక ఎండి గొర్రె బంగారి పొడేలు పుట్టించిన తమ్ముడా విష్ణుదేవ, తమ్ముడా బ్రహ్మదేవ, ఇయ్యల్ల దినమందు ఏనాడు కనుకనేమి తమ్ముడా విష్ణుదేవ తమ్ముడా బ్రహ్మదేవ మీరు గాయన్నని చెప్పి అంత తండ్రి లోకాల సంగమయ్య వలికేడి వారకలనమ్మా. కానాడు కనుక విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు ఏనాడు కనుక ఎండి గొర్రె బంగారి పొడేలు పట్టుకొని కానాడి కాలము లోపలనమ్మా. నా రాముడాడు రామన్న రాఘవ రామ ఓ రామ, నా రాముడాని రామన్న రామ రామ ఓ రామ. అయ్యో గానాటి కాలమందురా రామ ఓ రామ, అయ్యో గానాటి కాలమందురా రామ ఓ రామ. గానాటి కాలం లోపల విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు ఏనాడు కనుక ఎండి గొర్రె పట్టుకొని బంగారు పొడలు పట్టుకొని అరుణము లోపల కారుణము లోపల ఏనాడు కనుక మేపుతున్నారమ్మా. నా గడియలు గడియలు గడవ పడ్డరా రామ ఓ రామ. ఎకరాని కొండలు ఎక్కిపోతున్నాయి, దిగరాని కొండలు దిగిపోతున్నాయి. కానాడు కనుక తమ్ముడు విష్ణుదేవునికి ఆయాసం వస్తుంది, తమ్ముడు బ్రహ్మదేవునికి ఆయాసం వస్తుంది. ఎండు గొర్రె మీద మన్ను, బంగారి పొడేల మీద మన్ను. నా అన్నలోకాల సంగమే కానీ అంటే నేను కాస్తున్నా కానీ ఎల్ల దిన మందు ఎండి గొర్రెదే బంగారి పొడేలు మాతోనికి ఆయవతం వశమైతలే అని చెప్పి కానాడు విష్ణుదేవుడు బ్రహ్మదేవుడైన అయ్యో అన్నం ఉన్నదేటి గొయ్ రామ రామ.
బేటీ కోయి రామ
తమ్ముడా
అయ్యో రాని వస్తా ఉన్నారేమో రామ రామ.
వద్ద ఉన్నారు రామ రామ.
నా లోకాల సంగమయ్యా ఎండి గొర్రె బంగారి పొడేలు పుట్టించినవు, వదిన కోరుకునే పట్టుకే నువ్వు పుట్టించినవు. ఎండి గొర్రె బంగారు పొడేలు మమ్మల్ని గాయమన్నా చెప్పినవు. మరి ఏనాడు కనుక ఎండి గొర్రె పౌడి గొర్రె మరి ఏనాడు కనుక బంగారు పొడేలు ఖాయమా తరం అయితలేదు, మా మేము మొత్తానికే గాయం. ఎండి గొర్రె బంగారు పొడేలు నీది నీ చేతిలో పెడుతున్నాం, మేము పోతున్నాం ఇక.
తమ్ముడా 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 తమ్ముడు తమ్ములారా, ఎండిది గొర్రె బంగారు పొడేలు సాధుడు మీతోని కాదంటారా తమ్ములు తమ్ములారా,
రామ
సాధుడు మాతోటి కాదంటున్నావురా తమ్మి తమ్ములు. మీరు తినంటే ముందంటారు కానీ పనంటే లండులు అంటారా తమ్ములాలో, ఒరి తమ్ములాలా.
రామ
అయినా పర్వాలేదు, ఎండిది గొర్రె నేనే తాగుతా, బంగారు పొడేలు నేనే పెంచుతున్నా అని ఆ దండివాడు లోకాల జంగమయ్యా ఈ ఎండిదో బంగారు పొడేలు కావాలి పట్టిండు గా శంకరుండు.
రామ
ఎండిది గొర్రె బంగారు పొడేలు కావాలన్నా పట్టినాడు రా దేవ జంగమయ్యా, ఏ కావాలన్నా పట్టినాడు రా దేవ జంగమయ్యా. జంగమయ్య ఎండిది గొర్రె బంగారు పొడేలు కావాలి పట్టిండు.
పంచాయతీలలో ఎన్ని కొండ కైలాసంలో ఒక్కరోజు అవుతున్న దినం అంటే ఒక్కరోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15, మాసం అంటే నెల, మండలం అంటే 41 రోజమ్మా. 41 రోజు అవుతున్నది. ఎండిది గొర్రె బంగారు పొడేలు మేషకాడికి మేతలు వేస్తున్నాయి, నీళ్లు తాగుతున్నాయి, వచ్చి పార్వతి పంచాయతీ ఇళ్ళల్లో వండుకుంటున్నాయి. అట్లా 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 41 రోజు అయిపోయింది. ఈ లోకాల శంకరుణ్ణి ఏమి ఇబ్బంది పెడతలేవు, మేతలు మేషకాడికి మెత్తున్నాయి, నీళ్లు తాగుతున్నాయి, వచ్చి వండుకుంటున్నాయి. అబ్బా తమ్ములారా, రాదన్న పని లండు పని అన్నట్టు, రాజా పని అన్నట్టు ఈ ఎండిది గొర్రె బంగారు పొడేలు సాధుడు మీతోని కాక అన్న మాతోని ఆయితలేదని మోరుదోపి నేను నా చేతిలో పెట్టినారా. ఆ ఎండిది గొర్రె బంగారు పొడేలు వీటంతలా అవే తింటున్నాయి, మేస్తున్నాయి, నీళ్ళు తాగుతున్నాయి, వచ్చి పంటున్నాయి. తమ్ములారా మీరు ఎంత మోసం చేత్తిర్ర తమ్ములారా. ఎంతసేపు ఈ పంచాది ఇళ్ళల్లో ఈ ఎండి కొండలు పెంచాలి, భూలోక నగరంలో అరవి ఆరుణ్యం లోపల ఎండిది గొర్రె బంగారు పొడేళ్ళు కొట్టుకపోతానా అని జంగమయ్య లోకాల శంకరుడు డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మనాలేదాకా జల్ల నాగులో గట్టిగా ఆ డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మనాలేదాకా జల్ల నాగులో ఆ డీలు ఆ డీలు ఆ డీలు ఆ డీలు ఆ డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మనాలేదాకా జల్ల నాగులో. ఈ ఆడికెళ్ళి సంగమడీలమ్మ నాగులా ఏడబోతాడమ్మ జల్ల నాగులో. అడవి తవ్వ పట్టే అడీలమ్మ నాగులో అడవి బాణ పట్టే జల్ల నాగులా. నా అడవిలోకి వచ్చినాడు జంగమయ్యో, అయ్యా కారండ బలివిలోన జంగమయ్యా, నా అక్కడిక్కడ చూసే జంగమయ్యా, అక్కడిక్కడ చూసేవర కల్లా నేలోడి అలువ కనబడుతున్నది. అల్లనేరడి అరవల చూసిండు, అబ్బబ్బ సల్లంగా గాడిపోతా ఉన్నదమ్మా. అయ్యా సల్లంగా గాలికాట జంగమయ్యో, అయ్యా సల్లంగా గాలికాట జంగమయ్యా. శంకరుడు అల్లనేరడి అలవ కాడికొచ్చిండు, అక్కడిక్కడ 12 పక్కల పారదూస్తున్నాడు. మెయ్యాన మేపులు కనబడుతున్నది. ఈ ఎండిది గొర్రెను బంగారు పొడేలను అడవి లోపల ఇడిచిపెట్టిండు. అల్లనేరడి అల్వ బందుకు ఏనాడు నరాల మరి ఏనాడు నాలుగు కళ్ళ నవాలు పట్టమంచం పరిచిండు. నాలుగు కళ్ళ నవారు పట్టమంచం పరుచుకొని ఈ మంచం మీద వండుకుంటానని అర్ధగంట సేపు వండుకుంటానే శంకరుడు ఎప్పుడు వండుకున్నాడో ఆ శంకరుడుకున్న ఏదో ఎర్ర జడలు, నందు నల్ల జడలు, పందు పచ్చ జడలు ఉన్నాయట. ఆ పండుకోంగా శంకరుడు ఆ జడల్ని పోయి ఆరేసుకొని ఏనాడు వండుకున్నాడు.
ఈ ఎండిది గొర్రె బంగారు పొడేలు అడవి లోపల మేతలు మెత్తున్నాయి, నీళ్లు తాగుతున్నాయి. నీళ్లు తాగిన ఎండిది గొర్రె బంగారు పొడేలు రాకుండా మంచిగా ఉండి వెనకకు మర్రెనే, వెనకకు మర్రి జంగమయ్య వేడికచ్చెనో. అయ్యో ఎండిది గొర్రె బంగారు పొడేలు జంగమయ్య వేడికచ్చెవరకల్లా ఏదో ఎర్ర జడలు నందు నల్ల జడలు పందుం పచ్చ జడలు వరుసుకోనున్నాయి భూమి మీద. గప్పుడుగా ఎండిది గొర్రె ఎండిది గొర్రెరో బంగారు పొడేలు, ఏ ఎండిది గొర్రెరో బంగారు పొడేలు, ఏ ఈ రెండు కళ్ళు రాజాడి అవటేనా, చేలు రెండు కళ్ళు రాజాడి అవటేనా. ఈ ఎండిది గొర్రె బంగారు పొడేలు రెండు కళ్ళు జాడిస్తున్నాయి, జంగమయ్య వేడిగత్తున్నాయి. అమ్మో జంగమయ్య వేడిగా చివరికల్లా ఏదు ఎర్ర జడలు నందు నల్ల జడలు బంధు పచ్చ జడలైనా అవి పల్ల జడలు కొరకాబట్టేనా, చేలు పల్ల జడలు కొరకాబట్టేనా. అలా పల్ల జడలు కొరక వరకల్లా శంకరునికి ఛాతిలో సమ్మడి దెబ్బ కొట్టేటట్టు అయింది. దిగ్గుమంటలేసిండు. అబ్బా ఎండిది గొర్రె బంగారు పొడి ఎంత పాపం చేత్తిరే అని గప్పుడే బంగారు పాపోజి తీసిండు. మీరు ఏ పనులతోటి నా జడలు కొరికిండో గట్ల మీకు మీది దంతల్లా ఉండద్దన్నాడు లోకాల శంకరుడు. మీది పనులు మీకు ఉండద్దు బిడ్డ అని బంగారు పాపోజితోని శటాన ఏనాడు దెబ్బ కొట్టిండో గప్పుడే ఎండిది గొర్రె బంగారు పొడలు మీది దంతల్లా మూసి కింద పడిపోతున్నాయి. గప్పుడు ముందడికి 3 అడుగులు వేసిండు శంకరుడు. 3 అడుగులు వేసేవరకల్లా ఎలుకకు మర్రి చూస్తే ఏనాడు జడలన్నీ కింద వరుసుకోనున్నాయి. ఈ జడలు ఉత్త ఎందుకోవాలి? రానున్న కాలం పుట్టవంతం ఉంది, పెరగవంతం ఉంది, ఉప్పు నీళ్ళు ఒక చోట ఉడకవంతం ఉన్నది, 66 కులాలు పుట్టేది ఉన్నది. ఈ నా యొక్క పళ్ళ జడలన్నీ ఊరూరు పంట అగో మోదుము గంట ఉట్టాలన్నాడు లోకాల శంకరుడు. ఇక పార్వతమ్మ సాదుకుంటుందో సంపుకుంటుందో ఉంచుకుంటుందో పెంచుకుంటుందో దాని ఇష్టం దాని చేతిలో పెడతానా అని ఆ లోకాల శంకరుడు పార్వతి వేడి గురికత్తున్నాడు ఈగా శంకరుండు. ఓ నీలో నీలో నీలా ఆరమో రామ రామ ఓ నీలో నీలో నీలా ఆరమో రామ రామ ఆడిగల్లిగా దంగవయ్యరా ఎక్కడన్నరా వత్త ఉన్నాడు పార్వతున్నరా వేడిగా అయితరా జంగమయ్యరా వత్త ఉన్నాడా. అయ్యయ్యోనే బామరా, అయ్యయ్యోనే బామరా, అయ్యో బామ పర్వతమ్మరా, దేవి పర్వతమ్మరా, నీ గొర్రె మీద మన్నురా గొర్రె మీద దుమ్రా,
గొర్రె మీద మనులో గొర్రె మీద దుమ్రా
అది మోరుదోపు కులమే మంకూరు జాతిరా,
మోరుదోపు కులమే మంకూరు జాతిరా.
వద్దు వద్దని ఆనాడు చెప్పింది పార్వతి.
అయ్యో నాది మాట బావరా నువ్వు వినకపోతివా, ఎండిదోగా గొర్రెరా అది బంగారు బోడేలురా, భావన తోడి సాధుడుగా అన్నాడు జంగమయ్యో.
నాది మాట బావరో నువ్వు వినకపోతివా, ఎండిదోగా గొర్రెరా బంగారి బోడేలురా.
అయ్యో సాదుకుంటావా బావరా, నువ్వు సంపుకుంటావా బావరా, అయ్యో ఉంచుకుంటావా బావరా, నువ్వు పారేస్తావా బావరా, నువ్వు పెంచుకుంటావా బావరా, పేరట్లా వారేస్తావా. పార్వతి సాదుకుంటావా, సంపుకుంటావా, ఉంచుకుంటావా, పెంచుకుంటావో బావ నాకు తెలియదని ఎండి కొండల శంకరుని చేతిలో పెట్టిండు గా శంకరుండోయి. బ్రేకా?